Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేయండి. ముందు స్టోరీలోకి వెళ్దాం. సీఈఓ లవ్ స్టోరీ. గుంటూరుకి దగ్గరలో ఒక చిన్న పల్లెటూరు చిన్నకాకానిలో ఒక అందమైన స్టేజ్ మీద కళ్యాణం జరుగుతుంది. పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చూడడానికి రెండు కళ్ళు చాలవు అన్నట్టుగా ఉన్నారు. ఆ జంట అంత అందంగా ఉన్నారు. ఇంతలో తాళికట్టు నాయనా అని పంతులు గారు ఆయనకి చెప్పారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురి మెడలో మూడు ముళ్ళు వేసి తన భార్యను చేసుకున్నాడు. ఇంతలో ఒక పెద్దావిడ వచ్చి పెళ్లి జరగడం నాకు ఇష్టం లేదు అని అక్కడ ఉన్న వాళ్ళ మీద గొడవకు దిగింది. వాళ్ళు నువ్వు ఎవరమ్మా అని అడిగారు. పెళ్ళికొడుకు వచ్చి తను మా అమ్మ అని చెప్తాడు. డబ్బున్న వాడిని చూసుకొని బాగానే వల్ల వేసుకున్నావు అని పెళ్లి కూతురు మీద వాదన పడింది. అమ్మ ఇంతటితో ఆపేసే అని చెప్పాడు పెళ్ళికొడుకు. వాళ్ళ అమ్మని పక్కకు తీసుకువెళ్ళి ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్తాడు. ఇంకా వాళ్ళ అమ్మ వచ్చి స్టేజ్ దగ్గరికి సైలెంట్గా నుంచొని ఉంది. ఇంకా అక్కడ జరగాల్సిన కార్యక్రమాలు అన్నీ జరిపించి ఇంటికి తీసుకువెళ్ళారు పెళ్ళికొడుకు పెళ్లి కూతుర్ని. ఇంతకు పెళ్ళికొడుకు పెళ్లి కూతురు గురించి అమ్మతో ఏం మాట్లాడాడో పెళ్లి కూతురు గురించి తెలుసుకుందాం. పెళ్లి కూతురు పేరు వేద. తనకు ఒక తమ్ముడు, అమ్మా నాన్న. చదివే ప్రపంచంగా బ్రతికిన అమ్మాయి. మన హీరో గారి ప్రేమలో పడిపోయింది. వేద వాళ్ళది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. తండ్రి రైతు, తల్లి గృహిణి. 10th class complete చేశాడు తమ్ముడు వీర్.
తల్లి పేరు వైశాలి, తండ్రి పేరు వినయ్. డిగ్రీ కంప్లీట్ చేసుకొని హైదరాబాద్ జాబ్ కోసం వెళ్ళింది వేద. వర్మాస్ గ్రూప్ ఆఫ్ సొల్యూషన్లో మన వేద అదే కంపెనీలో ఇంటర్వ్యూకి వెళ్ళింది. మన హీరో బాబు సీసీ కెమెరాలో మన వేదని చూసి ఫ్లాట్ అయిపోయాడు. వేద ఇంటర్వ్యూ జరిగే ప్లేస్కి వెళ్ళి తన నేమ్ ఎప్పుడు పిలుస్తారా అని వెయిట్ చేస్తుంది. ఇంతలో ప్యూన్ వచ్చి వేద అంటే మీరేనా అని అడిగాడు. నేనే అని లోపలికి వెళ్ళింది వేద. వేదాంశ్ వేదని చూసి చూపు తిప్పుకోలేకపోతున్నాడు. ఇంతలో మన వేద సార్ అని పిలిచింది. హా మిస్, టేక్ your seat అని చెప్పాడు. వెళ్ళి కూర్చుంది వేద. వేదాంశ్ ఇంటర్వ్యూ చేయడం స్టార్ట్ చేశాడు. ఇంటర్వ్యూ చేసి ఫైనల్గా తనని సెలెక్ట్ చేశాడు. వేదాంశ్ వేదని తన పిఏగా సెలెక్ట్ చేసుకున్నాడు. మన వేదాంశ్ వేదాల లవ్ జర్నీ స్టార్ట్. ప్లీజ్ నా స్టోరీని నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి.